గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. యువత ఆయా వయసుల్లో రకరకాల సందర్భాల్లో రకరకాల పరిణామాలు, వ్యతిరేకతలు ఎదుర్కొన్నప్పుడు బాగా డీప్గా దాని గురించి ప్రభావితం అవుతారు, సాడ్ మోషన్లోకి వెళ్ళిపోతారు, మానసికంగా ఉద్వేగంగాను ఉద్రేకంగాను తయారవుతారు, ఒత్తిడికి లోనవుతారు, చాలా బాధపడతారు. సహజంగా కాస్త టీనేజ్ నుండి యువతరం వరకు కూడా ఇలాంటి లక్షణాలు అందరూ ఎప్పుడోకప్పుడు ఎదుర్కొనే ఉంటారు. ఇప్పుడు అలాంటి లక్షణాలను కూడా యూట్యూబ్ మాధ్యమంగా, సోషల్ మీడియా మాధ్యమంగా క్యాష్ చేసుకుంటున్నారు. వీళ్ళ ప్రధానమైన లక్ష్యము ఇలాంటి యువత. వీళ్ళకి బాగా రకరకాల యాప్ల్ని అందుబాటులోకి తీసుకొచ్చి క్యాష్ చేసుకుంటున్నారు. ముందైతే ఒక వీడియో చూడండి.
बॉयफ्रेंड ने ब्लॉक कर दिया है, ब्रेकअप हो गया है, अगर ऐसा कोई सवाल आपको परेशान कर रहा है तो अभी डाउनलोड करिए एस्ट्रोसेज AI app. AstroSage AI app पर चैट है बिल्कुल फ्री।
వింటున్నారు కదండి, ఇది యాడ్. ఈ మధ్యకాలంలో ఇలాంటి యాడ్స్ నేను తరచుగా చూస్తున్నాను. ఎక్కువ ఈ యాడ్స్ ఎక్కడ ప్లే అవుతున్నాయంటే యూట్యూబ్ షార్ట్స్ ఉంటాయి చూసారు, ఒక షార్ట్ వీడియోకి ఇంకొక షార్ట్ వీడియోకి మధ్యలో ఒక యాడ్ వస్తుంది అనమాట. అంటే ఆ యాడ్ రెవెన్యూ ఏమవుతుందంటే అటు షార్ట్కి ఇటు షార్ట్కి పంచబడుతుంది. ఈ యాడ్ మీద ఏదైనా కొంచెం రెవెన్యూ వస్తుంది అనుకోండి, అటు ముందున్న షార్ట్కి ఇటు ముందున్న షార్ట్కి 50-50 షేర్ చేస్తారు. ఏమో మరి అది యూట్యూబ్, నాకైతే కరెక్ట్గా తెలియదు, నేను అనుకుంటున్నాను అలాగా. సరే, ఇంతకీ ఇలాంటి యాడ్స్ ప్రధానమైన ఉద్దేశాలు ఏంటో తెలుసా? ఈ మధ్యకాలంలో ఇలా మాతాజీ గెటప్లేసి, ఈ బాబాజీలు స్వామీజీల గెటప్లేసి వాళ్ళ చేత ఈ యాడ్ ప్రమోషన్స్ చేపిస్తున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, యువత ప్రేమలో ఫెయిల్ అయ్యి, అలాగే ఇప్పుడు అదేమిటి డేటింగ్లు అవి చేసుకుంటున్నారు కదా, ఆ డేటింగుల్లో ఫెయిల్ అయ్యి, అంటే బాయ్ ఫ్రెండ్ నిన్ను నీ నెంబర్ బ్లాక్ చేసేస్తే, ఇహ నీతో మాట్లాడటం మానేస్తే, నీవు ఈ ఆస్ట్రో అనే ఒక విధమైన యాప్ డౌన్లోడ్ చేసేసుకున్నావు అంటే దీనిలో చాటింగ్ అంతా ఫ్రీ. ఎవరుంటారు అవతల వైపున? మేము జ్యోతిష్కులము అని చెప్పేవాళ్ళు అవతల వైపున ఉంటారు. కాసేపు ప్రేమగా ఏదో చాటింగ్ అది చేస్తారు. ఆ తర్వాత వీళ్ళకి తగ్గట్లుగా ఏజ్ ఏంటి, వీళ్ళ ఏజ్ ఎంత, వీళ్ళు మేలా ఫీమేలా, ఇవన్నీ కూడా అక్కడ డీటెయిల్స్ అడుగుతారు. ఆ డీటెయిల్స్ ప్రకారము వీళ్ళకి అట్టుండి ఎవరిని ఎరయ్యాలి, మగవాళ్ళని ఎరయ్యాలా ఆడవాళ్ళని ఎరయ్యాలా, వాళ్ళు ఎరేస్తారు. ఆ తర్వాత వీళ్ళని బాగా చాటింగ్లోకి డీప్గా తీసుకువెళ్ళేసేసి ఫుల్గా మత్తులోకి దించేస్తారు. ఆ తర్వాత ఏమైనా జరగవచ్చు, డబ్బులు కూడా లాగుతారు. అంతేకాకుండా ఎవరికైనా సరే ఆ టైంకి ఏదో తెలిసి తెలియని ఆకర్షణలో ప్రేమలో పడి ఆకర్షణలో పడి డేటింగ్లు చేసేసి, ఇప్పుడు వీళ్ళిద్దరు పార్ట్నర్స్లో ఎవరిదో ఒకరికి తప్పు ఉండొచ్చు, ఒకరు కాస్త నిజాయితీ ఉన్న వాళ్ళు అవ్వుండొచ్చు. ఆ తప్పు ఉన్నవాడు తప్పుకున్నా ఈ నిజాయితీ ఉన్న వాళ్ళు బాధపడతారు కదా.
ఒకటండి, ఇప్పుడు కొద్ది రోజులు పరస్పరం మంచి అటాచ్మెంట్లో ఉన్నప్పుడు అది కొంచెం బ్రేక్ అయిందంటే ఆ అలవాట్లో నుండి దాని నుండి బయటపడలేక కొద్ది రోజులైతే ఎవరికైనా కూడా మానసికంగా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఎవరితో కలవలేరు, ఒక విధమైన ఒంటరితనంతో బాధపడుతూ ఉంటారు కదా. దాన్ని ఇప్పుడు వీళ్ళు క్యాష్ చేసుకుని వ్యాపారాలు చేసుకోవాలనుకుంటున్నారు. అలా ఎవరైనా కూడా ప్రేమలో బ్రేకప్ అయిపోయి, డేటింగ్లో బ్రేకప్ అయిపోయి, బాయ్ ఫ్రెండో గర్ల్ ఫ్రెండో హ్యాండ్ ఇచ్చి ఎవరైతే ఒంటరిగా మిగిలారో ఆ ఒంటరి పక్షికి వీళ్ళు బాగా ఫ్రీ చాటింగ్ చేస్తారట. ఆ యాప్లు డౌన్లోడ్ చేసుకుంటే అటుండి ఫ్రీగా వీళ్ళు ఎవరో తెలుసుకొని ఆడో మగో అటు చేరి వీళ్ళకి ఆ కబురు ఈ కబురు గాలి కబుర్లు చెప్పేసి నిదానంగా వాళ్ళ వైపుకు వంచుకొని ఆ తర్వాత నీకు ఇది వేసుకో, ఈ ప్రక్రియ చేపించి ఇంత డబ్బులు పంపించేసేస్తే మేము ఇక్కడ ఒక హోమం చేస్తాము, మేము ఆ హోమం చేయగానే వశీకరణ హోమము, నిన్ను వదిలేసి ఇంకొక అమ్మాయితో వెళ్ళిపోయిన నీ బాయ్ ఫ్రెండ్ తిరిగి మరలా నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రెక్కలు కట్టుకొని వస్తాడు, లేదంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది కదా, ఈ హోమం చేపించేసేస్తే ఈ విధమైన పరిష్కారం మేము ఇక్కడ చేపిస్తాము, ఆ అమ్మాయి ఈ 3 రోజులు నీ దగ్గరికి వచ్చేస్తుంది, ఈ విధమైన మంత్ర సాధనలు ఉన్నాయి, ఇలాగ రకరకాలుగా చెప్పి ఈ ఉద్యోగాలు చేసే యువత వీడి దగ్గర ఉన్న డబ్బును బట్టి దఫాదఫాలుగా లాగేస్తారండి. అంటే చెప్పడానికే బాధగా ఉంది. సోషల్ మీడియా వచ్చాక ప్రపంచం ఎంత దరిద్రంగా తయారైందంటే తెలిసి తెలియని కుర్ర వయసులో ఎవరన్నా ఏ ప్రేమలోనూ ఆకర్షణలోనూ పడి ఫెయిల్ అయితే ఆ ఫెయిల్యూర్ని కూడా క్యాష్ చేసుకోవడానికి ఇలాంటి కుక్కలు బయలుదేరినాయి అంటే ఆలోచించండి మీరు ఎంత దరిద్రంగా సోషల్ మీడియా తయారైందో. ఎవరైనా ఈ విధంగా తెలిసి తెలియని యువత తెలిసి తెలియని ఆవేశంలోనూ ఆకర్షణలోనూ పడేసేసి ప్రేమలో ఫెయిల్ అయితే, లవ్ బ్రేకప్ అయితే ఎవరైతే వీళ్ళతో పాటు ఉంటారో వాళ్ళు తిట్టకుండా గొడవ చేయకుండా ప్రశాంతంగా వాళ్ళకి మంచి మాటలు చెప్పాలి, వాళ్ళకి స్వాంతన కలిగించాలి. వాళ్ళని సరదాగా కాసేపు అలాగా ఆరు బయట పార్కులకో షికారులకో తీసుకెళ్ళి ప్రశాంతంగా ప్రకృతిని పర్యావరణాన్ని చూపించి, లేదంటే బయట ఏదైనా వేరే ఊర్లకి టూర్లకు తీసుకుని వెళ్ళి వేళకి బాగా నిద్రపోమని చెప్పి కనిపెట్టుకుని ఉండి మంచి ఆహారం ఇచ్చి, అలాగే మంచి మంచి విలువలతో కూడిన పుస్తకాలు ఇచ్చి చదవమని చెప్పి, వాళ్ళని వ్యాయామం చేయమని చెప్పి, మెడిటేషన్ చేయమని చెప్పి, సరదాగా గుళ్ళు గోపురాలకి వెళ్ళమని చెప్పాలి. అలాగే గోసేవ చేయమని చెప్పాలి. కాస్త ఆవులతో తిరుగు, సరదాగా ఆవులకి మేపు. ఈ విధంగా ఇలాంటివి మంచివి నేర్పితే తొందరగా వాళ్ళు ప్రపంచం చూసి ఇంత అందమైన ప్రపంచం ఉంది, ఏదో ఒకరు మన వదిలేసిపోతే నష్టమేమిటి అని వీళ్ళంతటి వీళ్ళలోనే ఒక ప్రశ్న బయలుదేరి వాళ్ళు ఆ విషయాలు మర్చిపోయి జీవితంలో అడుగులు ముందుకేస్తారు. ఇది లవ్లో ఎవరన్నా తెలుసో తెలియకో కుర్రవాళ్ళు కుర్ర పిల్లలు ఆకర్షణలో పడి బ్రేకప్ అయితే వాళ్ళని బయటికి తీసుకురావాల్సిన పద్ధతి. దీనికి ప్రేమ అని పేరు, దీనికి సహృదయం దయ అని పేరు. మన సాటి వాళ్ళు, మన తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మన వాళ్ళు ఎవరైనా ఉంటారండి, మన పిల్లలు ఉంటారు. తెలిసి తెలియని వయసు ఆకర్షణలో పడేసేసి లవ్ బ్రేకప్ అని వాళ్ళు అప్సెట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతే వాళ్ళని సాంత్వనపరిచి బయటకు తీసుకురావాల్సిన పద్ధతి ఒకటి ఉంది. ప్రపంచం ఇంకా చాలా ఉంది చూడు అని ప్రపంచాన్ని చూపించాల్సిన పద్ధతి ఒకటి ఉంది. ఆ పద్ధతి ద్వారా వాళ్ళలోనే కొత్త ప్రశ్నలు బయలుదేరుతాయి, వాళ్ళలోనే కొత్త ఆత్మవిశ్వాసం బయలుదేరుతుంది. బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి, ఈ విధంగా బ్రతకాలి, లోకం ఎంత అందంగా ఉంటుంది, ఈ లోకానికి మనం కూడా అవసరమే అని వాళ్ళంతటా వాళ్ళకి అనిపించేలాగా తయారు చేయడం ఒక పద్ధతి. అలాంటి వాళ్ళు లేక తల్లిదండ్రులు కూడా పట్టించుకోక ఉదయం నుండి సాయంత్రం వరకు తల్లిదండ్రులు ఉద్యోగాలు చేసుకురావడము, ఒకవేళ తల్లి ఖాళీగా ఉన్నా కూడా మళ్ళీ ఆమెకి ఎన్ని పనులు, ఫోన్లు చూడాలి, టీవీలు చూడాలి, ఎన్ని ఉంటాయి వాళ్ళకి. ఒక మాట చెప్తున్నానని ఏమనుకోకండి, ఈ రోజుల్లో ఆడవాళ్ళకి మగ్గం వర్క్ జాకెట్ల మీద, చీరల మీద, డ్రెస్సుల మీద, సీరియల్స్ మీద, కబుర్ల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ కూడా కన్న బిడ్డల లాలనా పాలనా మీద ఉండట్లేదండి. అందరికి కాదు, కొందరు మహాత్ములు మాతృమూర్తులు ఉన్నారు. కొందరు విషయం నేను చెప్తున్నాను, నేను చూసానండి కళ్ళతో. పిల్లలు ఎదిగి టీనేజ్కి వచ్చేసి వాడికి ఏం కావాలో వాడికి తెలియదు, వాడికి ఏం కావాలో అసలు ఇంట్లో అర్థం చేస్తున్న వాళ్ళు లేరు. అదేమో టీనేజ్ వయసు, గందరగోళమైన పరిస్థితి, మనసుకి ఏది పూర్తి క్లారిటీ లేని వయసు, అప్పుడప్పుడే అన్ని విషయాలు తెలిసే వయసు, కొత్త పరిచయాలన్నీ ఏర్పడే వయసు, ఆపోజిట్ సెక్స్ మీద అట్రాక్షన్ కలిగే వయసు. ఆ వయసులోనే తల్లిదండ్రులు మంచి స్నేహితులుగా పిల్లలకు అతుకుపోయి ఉండాలి. అది ఎప్పుడు ఈ పిల్లలకి లోపించిందో ఆ స్నేహము, ఆ రక్షణ, వీళ్ళు ఇలాంటి రకరకాల యాప్లను ఆశ్రయించి, డేటింగ్ యాప్లను ఆశ్రయించి, డేటింగ్ యాప్ల్లో ఫెయిల్ అయిపోతే విడిచి ఉండలేక, దూరమై బ్రతకలేక ఇలాంటి యాస్ట్రో యాప్లను ఆశ్రయించి పిల్లలు, యూత్ కూడా డబ్బు వేలకు వేలు తగలేసి యాస్ట్రో యాప్లో డబ్బులు కట్టి ఏదో అవతలాడు పూజలు చేస్తున్నాడని నమ్ముతున్నారంటే, ఆ పరిస్థితి వచ్చిందంటే ఈ సోషల్ మీడియా ద్వారా యువతరం నుండి పిల్లల దగ్గర నుండి మొత్తం ఎంత మోసపోతున్నారో తెలుసుకొని యువతరము అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి యాడ్స్, ఇలాంటి యాప్లు అసలు ఎట్టి పరిస్థితులను ఇన్స్టాల్ చేసుకోకూడదు. ఒక్క మాట పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ చెప్తున్నాను, ఎవరన్నా కింద పడ్డారనుకోండి, తెలుసో తెలియకో, తెలిసే పడ్డారో జారే పడ్డారో, కింద పడిన వాడిని పక్కనున్నవాడు కదండి చెయ్యందించి పైకి లాగాలి, అవునా కదా చెప్పండి. తెలుసో తెలియకో కుర్ర వయసు అయితేనేమి, ఆకర్షణలు అయితేనంటే ప్రేమలో డేటింగులో పడినా సరే ఆ పడిన వాడిని చెయ్యందించి ఆడపిల్లైనా మగపిల్లాడైనా కూడా మరలా నిలబెట్టాల్సిన బాధ్యత వారితో ఉండే స్నేహితులైతే ఏమిటి, అన్నతమ్ముళ్ళు తోబుట్టులైతే ఏమిటి, తల్లిదండ్రులైతే ఏమిటి, బంధువులైతేనేమిటి, వాళ్ళకే ఉంది. అది మానేసి ఒక ఆడపిల్ల పారిపోతే ఆ విషయము మొత్తం అందరికీ ఫోన్లు చేసి బంధువులకి చెప్పుకోవడం. ఈ బంధువులే రాబంధువులా తయారైపోయారండి. ఎవరైనా సరే తెలుసో తెలియక ఏదైనా తప్పు చేసేస్తే వాళ్ళని చక్కదిద్దాలి, ప్రేమతోటి చక్కదిద్దే వాళ్ళు మరలా ఆ పని చేయకుండా కరెక్ట్గా నిలబడతారనే ఆలోచన లేకుండా ఈ విషయాన్ని ఓ రుద్ది రుద్ది ప్రచారం చేసేసి వాళ్ళు పరువు తీసేయడం. ఇంట్లో వాళ్ళేమో మా పరువు మా పరువు మా పరువు అనే గొడవే తప్ప అసలు పిల్లలు పరువుగా ప్రవర్తించడం కోసం వీళ్ళేం చర్యలు తీసుకున్నారు, వీళ్ళేం ట్రైనింగ్ ఇచ్చారు పిల్లలకి, ఇది ఉండదు, వీళ్ళతో గోల. దాంతో యూత్ డిప్రెషన్కి వెళ్ళిపోయి దీంట్లో రకరకాల డేటింగ్ యాప్స్, రకరకాల యాస్ట్రో యాప్స్, ప్రేమలో పట్టడానికి ఒక డేటింగ్ యాప్, ఆ ప్రేమలో ఫెయిల్ అయ్యి ఆ ఫెయిల్యూర్లో నుండి బయటకు రావడానికి ఇంకొక జాతకం ఆస్ట్రో యాప్, ఇలాంటివన్నిటికీ డబ్బులు తగలేసి వీళ్ళు నాశనం అయిపోయి ఇలాంటి దారులు ఎంచుకుంటున్నారంటే సాటి మనిషి బాధ్యత శ్రద్ధ వహించకపోవడం వలన ఇలాంటి యాప్లను ఆశ్రయించి యువత పిల్లలు పాడైపోతున్నారు. కాబట్టి ఎక్కడ తప్పుందో దిద్దుకుందాం. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ కావాలి, యువత బాగుండాలి. వాళ్ళకి మంచి చెడు తెలియకపోవచ్చు, పక్కన మేమున్నాను ఒక భరోసాతోటి వాళ్ళకి మంచి దారి చూపించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద, తోబుట్టువుల మీద, స్నేహితుల మీద, బంధువుల మీద, అందరి మీద ఉంది. దయచేసి యువత ఇలాంటి ఏ విధమైన యాప్స్ని కూడా ఆశ్రయించకూడదు. ఎవరిని నమ్మకండి. సోషల్ మీడియాలో డేటింగ్ యాప్స్ జోలికి అస్సలు వెళ్ళనేయకూడదు. ఏది పోయినా కూడా తాత్కాలికమే, జీవితం అనేది మాత్రం పోగొట్టుకోకూడదు. ఏదో ఒకటి జీవితంలో ఒకటి పోయిందంటే అది కొంత భాగమే, అంతవరకే. కొద్ది రోజులు డిప్రెషన్గా అనిపిస్తుంది, నిదానంగా బయటపడతారు. ఈ మాత్రం దానికి అటు ఇటు పరిగెడితే ఎవడో నీ సమస్యకు సొల్యూషన్ చూపించడు. కాబట్టి పరిగెత్తడం మానేయండి, ప్రశాంతంగా ఉండండి. ఇలా ఉన్న యువత ఎవరైనా ఉన్నారంటే ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి పక్క నుండి ఆదరణ, ప్రేమ, భరోసా చాలా అవసరం. అది చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద, కుటుంబ సభ్యుల మీద ఆధారపడి ఉంటుంది. ఆ భరోసాని ఇవ్వలేనప్పుడు మనం అసలు మానవత్వం ఉన్న మనుషులా బ్రతకడానికి పనికిరావన్న విషయము గుర్తుంచుకోవాలి. ఈ విషయం గురించి అందరికీ అప్రమత్తత కలిగించండి. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ధర్మ రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.